అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మీ ప్రసన్న. నేను గౌతమి విద్యా సంస్థల్లో వర్క్ చేస్తున్నాను. నేను గౌతమి ప్లే స్కూల్లో ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నానండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, గౌతమి విద్యా సంస్థలు అంటే మార్కాపురంలో తెలియని వాళ్ళు అంటూ ఎవరూ లేరు. మనకి ఇప్పుడు నూతనంగా స్కూల్ ప్రారంభించడం అయింది. ఇది వరకు ఇంటర్, డిగ్రీ, పీజీ కాలేజెస్ ఉన్నాయి. సో మార్కాపురంలోనే కాకుండా ఇంకా దర్శి, ఎర్రగొండపాలెం అక్కడ కూడా గౌతమి విద్యా సంస్థలు ప్రారంభించడం జరిగిందమ్మా. సో తల్లిదండ్రులందరూ మా మీద పెట్టిన నమ్మకానికి, ఆ నమ్మకాన్ని కాపాడుకుంటూ మా దగ్గర చేర్పించిన పిల్లలందరికీ కూడా మంచి విద్య అందించాలనే మేము కోరుకుంటున్నాము. మీ నమ్మకాన్ని మేము వమ్ము చేయమండి. అలాగే ప్లే స్కూల్కి వస్తే నర్సరీ నుంచి అప్ టు థర్డ్ క్లాస్ వరకు ఏసీ క్యాంపస్ ఉందండి. హాస్టల్ ఫెసిలిటీస్ ఉన్నాయి. నెక్స్ట్ ప్రతి ఒక్క టీచర్ కూడా ట్రైనింగ్ బీఈడి, డిఈడి చేసిన టీచర్స్నే తీసుకున్నారు. ఇంకా యాజమాన్యానికి వస్తే చైర్మన్ సార్ గుండారెడ్డి సార్ కానీ, మన డైరెక్టర్ రామ్ సార్ కానీ, అలాగే స్కూల్ ప్రిన్సిపల్ భూషణం సార్ కానీ, సో అందరూ ఎంతో సపోర్ట్గా ఉంటారండి టీచర్స్కి. ఏదైనా విషయం ఒక తెలియకపోయినా కానీ చెప్పడము, టీచర్కి ట్రైనింగ్స్ ఇవ్వడము, అది తెలియంది నేర్పించడం కూడా చాలా బాగా జరుగుతుంది ప్రోగ్రామ్. నెక్స్ట్ ప్రతి ఒక్క పిల్లవాడికి యాక్టివిటీ బేస్ మీదే లెసన్స్ చెప్పడం జరుగుతుంది సార్. ప్రతి శనివారం యాక్టివిటీస్ జరుగుతాయి. నో బ్యాక్ డే అనేది మనం ఇంట్రడ్యూస్ చేసాం సార్. ఆల్రెడీ ఇవన్నీ ప్రీవియస్ స్కూల్స్లో కూడా ఉన్నాయి. బట్ మనం కూడా పిల్లలకి బై హార్ట్ సిస్టమ్ అనేది కాకుండా అన్నీ కూడా యాక్టివిటీ బేస్ మీదే నేర్పించడం జరుగుతుంది. ప్రతి సాటర్డే జరిగిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా మన శ్రీ గౌతమి విద్యా సంస్థల యూట్యూబ్ ఛానల్ ఉంది సార్. ఆ ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఇప్పటివరకు మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యొక్క యాక్టివిటీస్ చూడండి. Thank you sir.